సినిమాల బాక్సాఫీస్ రికార్డులతో పాటు ఇప్పుడు యూట్యూబ్లో సినిమాల ట్రైలర్స్కి, టీజర్స్కి వచ్చే వ్యూస్ మరియు లైక్స్ కూడా ఇప్పుడు వార్తల్లో నిలవడం కామన్గా మారిపోయింది. కానీ ఇప్పుడు కొత్తగా సినిమా టీజర్లో ఎక్కువగా డిస్లైక్స్ వచ్చిన టీజర్లు కొన్ని సినిమాల చెత్త రికార్డులను నెలకొల్పాయి. వాటిలో టాప్ 4th ప్లేస్లో కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ నటించిన భైరవ సినిమా సుమారు 44,000కు పైగా డిస్లైక్స్ని తెచ్చుకుంది. ఇక మూడో ప్లేస్లో విజయ్ నటించిన తేరీ సినిమా 61,000 వరకు డిస్లైక్స్ని దక్కించుకుంది. కానీ సినిమాకు లైక్స్ కూడా ఓ రేంజ్లో వచ్చాయి. ఇక రెండో ప్లేస్లో మరో కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన వేదాళం 75,000కు పైగా డిస్లైక్స్ని సంపాదించి ఎక్కువ డిస్లైక్స్ వచ్చిన టాప్ టీజర్ కొన్నాళ్ళ చెత్త రికార్డును దక్కించుకుంది. కాగా ఇప్పుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Duvvada Jagannadham DJ cinema teaser ఏకంగా 1,20,000కు పైగా డిస్లైక్స్తో సౌత్లోనే కాదు ఇండియాలోనే తొలిసారిగా 1 లక్షకు పైగా డిస్లైక్స్ తెచ్చుకున్న టీజర్గా చరిత్రలోకెక్కింది. ఇది ఫ్యాన్స్ మధ్య వచ్చిన గొడవ వల్ల జరిగిన సంఘటన అన్న విషయం అందరికీ తెలిసిందే. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.